ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనము. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానము ఆమె యొద్దకు పారజేయుదును. మీరు జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ వద్దకు దాన్ని రాజేతును, మీరు చంకనెత్తుకొనబడదురు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, యెషయా అరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుడు ఎలాగ సెలవిస్తున్నాడు? ఇలాగ సెలవిచ్చున్నాడు. అదేంటంటే, ఆలకించుడి, నది వలె సమాధానం ఆమె యొద్దకు పారజేయుదును. ఆమె యొద్దకు అంటే కేవలము ఈ ఈ యొక్క స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు కూడా ఉన్నారు ఇందులో. ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. నువ్వు ఏ సంఘమునకు వెళ్తున్నావో సంఘమును ఆయన సీయోను కుమార్తెగా చేసుకున్నాడు, సియోనుగా చేసుకున్నాడు, పెండ్లి కుమార్తెగా చేసుకున్నాడు. ఆ సంఘానికి వెళ్తున్న నీకు, మనం ఏ సహవాసానికి వెళ్తున్నామో, ఏ సంఘానికి వెళ్తున్నామో మనకు మనకు ఏ అనుభవం ఉంది? సమాధానం లేని అనుభవంలో ఉండిన వారమై ఉండవచ్చు. సమాధానం లేని పరిస్థితులు నీకు నాకు ఉండవచ్చు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు చెప్తున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. దేవుడు ఈరోజు స్పష్టంగా చెప్తున్నాడు, సమాధానం లేని మన జీవితంలో సమాధానాన్ని పారజేసే దేవుడుగా ఉన్నాడు. ఇంకా సమాధానము ఎలా వస్తుంది? మనం అసలు దాన్ని మనం చెప్పలేమన్నమాట. అంత ఆనందం, అంత సంతోషం. మీరు జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు దేవుడు చెప్తున్నాడు, జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు అంట. ఒడ్డు మీద పొర్లిపారు జలప్రవాహం వలె మీ వద్దకు వాని రాజేతును. అంటే బ వరదల్లో బంగారం వెండి కొట్టుకొచ్చి అది వెళ్తూ ఉంటే నీటి ప్రవాహంలో వాటిని తీసుకోవడం కాదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మీరు జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ వద్దకు దాన్ని రాజేతునని దేవుడు చెప్తున్నాడు. ఐశ్వర్యము ఇప్పటి వరకు ఉద్యోగం లేక సతమతమవుతున్న పరిస్థితులు కావచ్చు, పోషణ నిమిత్తం ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కావచ్చు, అప్పులు అధికమయ్యి సతమతమవుతున్న పరిస్థితులు కావచ్చు. ఏదేమైనప్పటికీ దేవుడు జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు చేసే దేవుడుగా ఉన్నాడు. ఏదో ఒక ఉపాధి పోషణ నిమిత్తం సమృద్ధిగా పోషించే దేవుడు. ఆనాడు ఏలియాను కాకుల ద్వారా పోషించాడు. మరి ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఐశ్వర్యం అనుభవింపజేసే దేవుడు.
అది ఎలా వస్తుందంట? ఒడ్డు మీద పొర్లిపారు జలప్రవాహం వలె మీ వద్దకు దాన్ని రాజేతును అంటున్నాడు. ఆయన తలుచుకుంటే ఒక సెకండ్ చాలు, అది ఏ రీతిగా అయినా సరే మన దగ్గరకు అది వచ్చేదిగా ఉంది. దేవుడే చెప్పాడు, మీరు చంకనెత్తుకొనబడదురు. మనము ఆయన యొక్క ఎంతగానో ప్రేమించాడు దేవుడు, ఆయన చంకన పెట్టుకున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా ఆయన చంకన పెట్టుకుని నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఏ పరిస్థితి, ఏ కష్టము, ఏ ఇబ్బంది అది నీ దరిదాపుల్లో ఉండదు. దూరంగా ఉండి కనిపించినప్పటికీ మరలా అది వెంటనే తొలగిపోతుంది. దూరంగా సమస్యగా అనుకునే లోపే అది ఉండదు. ఎందుకంటే దేవుడు ఆయన కనుపాపలో మనం భద్రపరుస్తున్నాడు. మన యొక్క ప్రతి అవసరత తీర్చే దేవుడుగా ఉన్నాడు. ఏ విషయంలో సమాధానం లేక బాధపడుతున్నామో సమాధానాన్ని ఇచ్చే దేవుడు. ఏ యొక్క సమస్యలతో ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్యలను తొలగించి మన యొక్క జీవితంను ఎంతగానో తృప్తితో ఆయన ఐశ్వర్యం ఇచ్చి ఆయన పోషించే దేవుడుగా ఉన్నాడు. ఆయన ధనాగారం నుంచి ఆయన ఇస్తే మనకు ఏ లోటు ఉండదు, చాలా సర్వసమృద్ధిగా ఉంటుంది. అటువంటి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాడు. మనం మనం కూడా ఏం చేయాలి? ఏంటి ఇది అనుకోకుండా ఆయనను గట్టిగా ఆయన పాదాల చెంత చేరి, అయ్యా నువ్వు ఇస్తానంటున్నావు కదా అయ్యా, త్వరగా ఇయ్యని మనం ప్రార్థన చేసుకుంటే ఆయన ఎంతగానో ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేనికి లోటు ఉండదు, ఏది ఉండదు. మరి నమ్మాలి చెప్పిన దేవుణ్ణి, మాట నెరవేర్చే దేవుడు ఆయన. మనిషి వంటి దేవుడు కా మనిషి వంటి వాడు కాదు, ఆయన దేవుడు. మనుషుల రూపంలో ఉన్న దేవుళ్ళు. మనం మనుషుల్ని ఏమంటాం? ఏదైనా సహాయం చేస్తే అబ్బా దేవుళ్ళ సహాయం చేశాడు అని అనుకుంటాము ఎవరమైనా సరే. ఆయన మనిషి వంటి కాదు, మనిషి వంటి వాడు కాదు ఆయన. ఆయన దేవుడు, నిజమైన దేవుడు. ఆయన మాట ఇచ్చాడంటే తప్పక నెరవేర్చే దేవుడు. కాబట్టి ఆయన కృప చెంత చేరి, ఆయన పాదాల చెంత చేరి, ఆయన కృపలో ఆయన ఇచ్చే సమాధానాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకొని జీవితయాత్రలో సంతోషంగా సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నది వలె సమాధానాన్ని పారజేసే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. ఏ సమస్యలతో సమస్యలతో అయితే ప్రభు సతమతమవుతున్నాము తండ్రి, మాకు సమస్యలు మాకే తెలియవయ్యా, నీకు తెలుసు ప్రభా. తెలిసి తెలియని ప్రతి దాన్ని తొలగించి తండ్రి నీ కృపచేత మమ్మల్ని నింపి, నీ కనికరం చేత మమ్మల్ని ప్రభు ఎంతగానో తండ్రి ఎన్నో కార్యాలు చేస్తూ తండ్రి ప్రతి కార్యంలో నీ కనికరం చూపుతున్న దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.